మంతెన గారి ఆశ్రమంలో పదిహేను రోజుల శిక్షణకి వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా special breakfast, special dinner arrange చేస్తారు. ఆశ్రమంలో మమ్మల్ని అంతా సాధకులని పిలుస్తారు. సాధకులకంతా కూడా స్పెషల్ ఐటమ్స్ అన్నీ ఆయిల్, సాల్టు, షుగరు లేకుండా చాలా టేస్టీగా చేసి మాకు సర్వ్ చేస్తారు. ఈ ఆశ్రమంలో మనం వెళ్ళిన రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఉపవాసాలు ఉండమంటారు డాక్టర్సు. ఈ ఉపవాసాలు మన ఇష్ట ప్రకారమే ఉండమంటారు. ఎందుకంటే కొంతమంది ఉండలేరు కాబట్టి అదేం బలవంతం లేదు. కానీ ఉపవాసాల వల్ల కలిగే లాభాలు మంతెన గారి ఉపన్యాసాల్లో విన్న తరువాత ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసాలు ఉండడానికే ఇష్టపడతారు. మన బాడీ అంతా క్లీన్ అయ్యి మన జీర్ణ వ్యవస్థ అంతా రిపేర్ చేసుకునేదానికి ఈ ఉపవాసాలు చాలా ఉపయోగపడతాయి. మనం ఇళ్లల్లో ఒక్కరోజు ఉపవాసం ఉంటేనే మనకి నీరసం వస్తుంది. కానీ అక్కడ ఫైవ్ డేస్ తక్కువ ఎవరు ఉండరు. ఒక్కొక్కరు వన్ మంత్ కూడా ఉపవాసాలు ఉంటారు. ఈ ఉపవాసాల టైంలో మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ హనీ ఇస్తారు. లెమను మనకి ఎన్ని కావాలో తీసుకోవచ్చు. అది ఎలా తాగాల అనేది కూడా డాక్టర్స్ మనకి సజెషన్స్ ఇస్తారు. ఉపవాసం హనీతో పూర్తయిన తర్వాత ఒకరోజు పూర్తిగా ఫ్రూట్ జ్యూసెస్, వెజిటబుల్ జ్యూస్ ఇస్తారు. నెక్స్ట్ డే ఫ్రూట్స్ మాత్రమే పెడతారు. తరువాతే మామూలుగా బ్రౌన్ రైసు, రోటీ అలా మనకి పెడతారు. ఇదంతా కూడా చాలా సిస్టమేటిక్గా జరగద్ది. సోడియం లెవెల్స్ కానీ తక్కువ ఉంటే మాత్రం ఇక్కడ ఉపవాసాలు పెట్టరు. ఎందుకంటే సోడియం లెవెల్స్ తక్కువ ఉంటే మాత్రం చాలా డేంజర్ అనేసి డాక్టర్స్ చెప్తారు. ఇక్కడ డైనింగ్ హాల్ చూడండి, అంతా కూడా చాలా న్యాచురల్గా ఉండయి. అంతా వెదురు తోటి తయారు చేసిన కుర్చీలు, టేబుల్స్ అన్నీ కూడా నేచురోపతి ఆరోగ్య నిలయం అనే పేరుని సార్థకం చేసేటట్టుగా ఉన్నాయి. ఇక్కడ స్పెషల్ బ్రేక్ఫాస్టు చూడండి, కారం పొడి ఐటమ్స్ అన్నీ కూడా. కారం పొడిలో మిరపకాయలు ఉండవు. అలాగే క్యారెట్ కీర్, దీంట్లో షుగర్ ఉండదు కానీ తీయగా ఉంటుంది. హనీ కలుపుతారు. మసాలా వడ, ఆయిల్ లేకుండా మసాలా వడ ఎంత చక్కగా చేశారో చూడండి. ఇది పొడి పచ్చడి, ఇడ్లీలు, సేమియా ఉప్మా.
ఉల్లిపాయ టొమాటో సాంబారు. వీటిలో ఎక్కడా ఒక్క చుక్క ఆయిల్ వాడరు, కొంచెం క్రీమ్ మాత్రం వాడతారు. క్రీమ్ అంటే మీగడ. చాలా టేస్టీగా ఉంటాయి ఈ టిఫిన్లన్నీ కూడా. ఈరోజు మనకి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసేదానికి కూడా అక్కడ ఇంటర్న్షిప్కి వచ్చిన జూనియర్ డాక్టర్సే మనకి సర్వ్ చేస్తారు. మామూలుగా ప్రతిరోజు మాత్రం అక్కడ వివిధ సెక్షన్స్లో మసాజ్ సెక్షను, పెయిన్ యోగా, ఇలా రకరకాల సెక్షన్స్లో పనిచేసే వాళ్ళు మనకి సర్వింగ్కి వస్తారు. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క రోజు. ఈరోజు మాత్రం స్పెషల్ డిన్నర్కి కూడా వీళ్ళే వస్తారు. వీళ్ళు చాలా ఖచ్చితంగా ఆశ్రమంలో ఏ సూచనలు ఇస్తారో అలాగే మనకి సర్వ్ చేస్తారు. చూడండి, ఐటమ్స్ కూడా అన్నిటికీ డిస్ప్లే కార్డ్స్ కూడా పెట్టుంటారు. ఈ పొడి సేమియా ఉప్మా మాత్రం అన్లిమిటెడ్, ఎంత కావాలన్నా వేస్తారు. పెసరట్టుకు మాత్రం మనం కెప్టెన్ గారి ఇచ్చిన స్లిప్ మాత్రం ఇవ్వాల్సి వస్తుంది. అలా స్లిప్ ఇస్తేనే మనకు పెసరట్టు ఇస్తారు. బాదం కీరుకు కూడా స్లిప్ ఇవ్వాలి. మన ఐడి కార్డు స్కాన్ చేసుకొని రెండు స్లిప్పులు ఇస్తారు. ఒకటి బాదం కీరుకి, ఒకటి పెసరట్టుకి. ఇలా ఇచ్చిన తర్వాతే మనకి బాదం కీరు సర్వ్ చేస్తారు. ఇక్కడ మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు వీళ్ళు. ఎందుకంటే ఆ బాదం కీరు ఒక్కొక్కరికి ఒక్క కప్పు మాత్రమే సర్వ్ చేస్తారు. పెసరట్టు కూడా ఇంకొక స్లిప్ ఉంది కదా, రెండు స్లిప్పుల్లో ఒక స్లిప్ వీళ్ళు తీసుకుంటారు, ఒక స్లిప్ పెసరట్టుకి ఇస్తారు. పెసరట్టు కూడా ఒక్కటే మనకి ఇస్తారు. ఎందుకంటే ఆరు వందల మందికి పెసరట్లు చేయాలి కాబట్టి ఒక్కొక్కటే సర్వ్ చేస్తారు. వీళ్ళంతా కూడా చాలా స్మైలింగ్ ఫేస్ తోటి మనకి సర్వ్ చేస్తారు. వాళ్ళు ముచ్చటగా ఉంటుంది చూసేదానికి. ఈ జూనియర్ డాక్టర్స్ అంతా ఈ సర్వింగ్కి వస్తే నేను అడుగుతుంటాను, మా మీరు మా డాక్టర్ గారి దగ్గర ఉన్నారు కదంటే అవును మేడం అని అంటారు. ఇక్కడ ఇడ్లీలు, వడ వీటన్నిటికి కూడా మసాలా దాల్ వడకి డిస్ప్లే బోర్డు పెట్టుండారు. అలాగే ఇడ్లీలు, తెల్ల ఇడ్లీలు తినొద్దు అనేసి మంతెన గారు ప్రతి ఉపన్యాసంలో చెప్తారు. మరి ఇడ్లీలు పెట్టారు ఏందని ఆశ్చర్యపోయాను. కానీ బోర్డు చూస్తే సగ్గు బియ్యం ఇడ్లీలు అని పెట్టుండారు. సగ్గు బియ్యంతోనే ఈ ఇడ్లీలు చేశారు. ఇది టొమాటా ఉల్లిపాయ సాంబారు. ఉప్పు నూనె లేకుండా సాంబార్ ఇంత రుచిగా ఉంటుందని తెలియదు. వీళ్ళు రుచి కోసము పొడులు కలుపుతారు. అలాగే కొబ్బరి పొడి, కొబ్బరి పాలు ఇలా టేస్ట్ కోసం మిక్స్ చేస్తారు. అందువల్ల మనకి ఉప్పు లేదు నూనె లేదని అస్సలు ఐడియానే ఉండదు. చాలా టేస్టీగా ఉంటాయి ఈ వంటలన్నీ కూడాను. సేమియా ఉప్మా ఇది ప్రతి ఒక్కదానికి డిస్ప్లే బోర్డు ఉంటుంది. సేమియా ఉప్మా మాత్రం అన్లిమిటెడ్, ఎన్నిసార్లైనా వచ్చి పెట్టించుకోవచ్చు. ఇక్కడ హైలైట్ పెసరట్టు. ఈ పెసరట్టు కోసం మాత్రం పోటీలు పడుతుంటారు. ఇది ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్క దోశ పెనుము. ఇది ఎలక్ట్రికల్ దోశ పెనుము. దాదాపు పద్దెనిమిది పెసరట్లు ఒకేసారి దీని మీద వేయొచ్చు. సేమియా ఉప్మా, ఇడ్లీ, మసాలా వడ ఇవన్నీ తిన్న తరువాత పెసరట్టుకి ఆ స్లిప్పు, మనము రెండో స్లిప్ ఉంది కదా, అది తీసుకొని వచ్చి వాళ్ళకి స్లిప్ ఇచ్చేసి క్యూలో నిల్చుకున్నామంటే మనకి పెసరట్లు వేడిగా వేస్తారు. ఒక్కొక్కరికి ఒక్క పెసరట్టు మాత్రమే వేస్తారు. ఈ పెసరట్లు కూడా చేయడం చాలా శుచిగా శుభ్రంగా, నానిన పెసరపప్పు కాకుండా ముడి పెసలతోని అప్పటికప్పుడు గ్రైండ్ చేసి మనకి పెసరట్లు వేస్తారు. ఈ పెసరట్లు వేసే పెను పద్దెనిమిది పెసరట్లు పడతాయి. వాటి మీద క్రీము అంటే మీగడ మాత్రం కొంచెం వేసి వాటర్ జల్లి క్లీన్ చేస్తారు. అంతేగాని ఎక్కడ కొంచెం కూడా ఆయిల్ ఉండదు. ఆ మీగడను కూడా చూడండి తుడిచేసి ఇలా క్లీన్ చేసేస్తారు నీట్గా. క్లీన్ చేసిన తర్వాత మనకి ముందుగా తయారు చేసుకున్న ముడి పెసలు, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ వేసి గ్రైండ్ చేసిన పిండిని తీసుకొని ఒకరు పెసరట్లు వేస్తారు. చూడండి ఎంత చక్కగా, మనము ఇంట్లో కూడా ఇంత రౌండ్గా రావేమో మనకి పెసరట్లు, వాళ్ళకి ఎంతో సర్వీస్ ఉంది కాబట్టి చూడండి నిమిషం లోపల ఎన్ని పెసరట్లు వేసేస్తారు. ఇలా ఈ పెనం పైన మొత్తం కంప్లీట్గా పెసరట్లని ఫుల్గా వేసిన తర్వాత ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగి పెట్టుంటారు. ఎందుకంటే ఉల్లిపాయ ఉంటేనే పెసరట్టుకి టేస్ట్ కాబట్టి. మామూలుగా మనమైతే ఇలా పెనం మీద పెసరట్టు వేయంగానే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసేస్తాము. కానీ ఇక్కడ అటువంటిది ఏది వేయరు. చూడండి, ఆ క్రీమ్ మాత్రం వేసి పెనం క్లీన్ చేసేసారు. ఓన్లీ పెసరట్టు పిండి మాత్రమే వేసి అట్లు పోస్తూ ఉండారు. వాటి కోసం క్యూ చూడండి ఎంతమంది ఉండారు. వీళ్ళ వెనక కూడా ఇంకా ఇంకో క్యూ ఉంది. ఇవి నాలుగు బ్లాక్స్లో కూడా ఈ ఇలా పెనం పెట్టి మనకి పెసరట్లు వేస్తారు. మనకి కెప్టెన్ గారు దగ్గరికి పంపించేటప్పుడే ఎంట్రన్స్లో సేవకులుండి మనకి ఫస్ట్ బ్లాకు, మనది థర్డ్ బ్లాక్ లేడీస్ కాబట్టి ఇక్కడ ఫిల్ అవ్వంగానే అక్కడికి పంపించేస్తుంటారు. మళ్ళీ అక్కడ ఫుల్ అవ్వంగానే ఇక్కడ కొంచెం క్రౌడ్ దగ్గర దాటి పంపిస్తారు. ఇలా క్రౌడ్ లేకుండా చూసుకుంటున్నారు. ఈ ఉల్లిపాయ సన్నగా తరిగింది ప్రతి పెసరట్టు మీద చూడండి ఎలా స్ప్రెడ్ చేస్తున్నారు. ఇలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కూడా ఉండబడలేదు, బాగా హీట్ ఎక్కువ ఉంటుంది ఆ పెను, అందువల్ల ఇది తిరగేయరు, ఇట్లా మడిచేసేసి మనకి సర్వ్ చేసేస్తారు. ఇది సర్వ్ చేయంగానే మళ్ళీ అంతకంటే ఎక్కువ క్యూ రెడీగా ఉంటుంది. ఇక్కడ ఈ పెసరట్టుకి చాలా టేస్టీగా ఉంటుందని పేరు. అందువల్ల ప్రతి ఒక్క సాధకులు కూడా ఏదైనా మిస్ చేసుకుంటారు కానీ పెసరట్టు మాత్రం మిస్ చేయరు. స్టార్ హోటల్స్లో కూడా ఇలా ప్రశాంతమైన వాతావరణంలో మన కళ్ళ ముందే వేడివేడిగా ఇలా పెసరట్లు వేయడం కానీ టిఫిన్లు పెట్టడం కానీ ఎక్కడా నేను చూడలేదు. ఈ ఆరోగ్య నిలయం ప్రత్యేకత ఏంటంటే అన్నీ కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు వాళ్ళు తయారు చేసి ఇలా పెట్టి వాళ్ళకి అవసరమైనంత వరకు సప్లై ఇస్తుంటారు. అంటే పెసరట్లు వేసే వాళ్ళకి పెసరట్లు, చట్నీ వేసే వాళ్ళకి చట్నీలు, ఇలా ఇది చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది. ఈ పెసరట్టుకి వేసే పిండిలో ముడి పెసలు, పచ్చిమిర్చి, అల్లం ఇవి వేసి గ్రైండ్ చేసి పెడతారు. ఉప్పు మాత్రం అస్సలు ఉప్పు అనేది ఆశ్రమంలో వినిపించదు. ఇలాంటి చక్కటి ఆరోగ్య నిలయానికి జీవితంలో ఒక్కసారైనా మీరు తప్పకుండా రండి. ఇది చూసేదానికైనా పదిహేను రోజుల శిక్షణ తీసుకోండి. ధరలు కూడా అతి తక్కువ ఇక్కడ. చాలా వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్స్కి అక్కడ వాళ్ళు వసూలు చేసే మనీకి అసలు పొంతనే ఉండదు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.